హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో దోసకాయ పచ్చడిని ఎలా చేయాలో సింపుల్గా చూపించబోతున్నానండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ దోసకాయ పచ్చడిని రకరకాలుగా చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక నేను 250 గ్రాముల వరకు దోసకాయని తీసుకున్నానండి. దీన్ని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1 to 2 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇక నేను పావు కప్పు వరకు పల్లీలను తీసుకున్నాను. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని ఒక 2 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ ఇవి వేగే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో ఒక 10 వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కలాగా కట్ చేసుకొని తీసుకున్నాను. మీరు ఒకవేళ కారం పచ్చిమిర్చి అయితే తక్కువగా వేసుకోండి, కారం తినేవారు కొంచెం ఎక్కువగానే వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి వేగే వరకు పల్లీలు ఇంకా శనగపప్పు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ వీటిని కూడా వేగనివ్వాలి. మీరు ఇక్కడ మొత్తం పల్లీలు వేసుకొని కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పావు కప్పు వరకు పల్లీలు, 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసి చేశాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దీంట్లోనే ఒక పెద్ద టమాటాని ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ వేగనివ్వాలి. దోసకాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, కొంచెం టమాటా ముక్కలు మగ్గే వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దోసకాయ ఇంకా టమాటా ముక్కలు కొద్దిగా ఉడికే వరకు ఉడకనివ్వాలి, సరిపోతుంది. ఈ ముక్కల్ని అడగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక నాకు ఒక 5-6 నిమిషాల వరకు టమాటా ఇంకా దోసకాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అంతలోపు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చిని ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి 20 గ్రామ్స్ వరకు చింతపండు, అలాగే 10 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇవన్నీ వేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టుకొని తీసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇవి వేగే వరకు వేగనివ్వాలి.
ఈ పోపు మొత్తం వేగిన తర్వాత దీన్ని చట్నీలోకి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ దోసకాయ పచ్చడిని రైస్తో కానీ రోటీతో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ కూడా తినేయొచ్చండి. దీన్ని ఒకసారి మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.